నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం జనసేన పార్టీ వైపు చూస్తున్నారు. సో దీని మీద మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు ఎన్నికల సమయంలో కొంతమంది నాయకులు పార్టీని వీడడం, కొంతమంది నాయకులు పార్టీకి రావడం అన్నటువంటిది సర్వసాధారణం. దానికి వివిధ కారణాలు ఉంటాయి. ఇది సర్వసాధారణమైనటువంటి విషయాన్ని దాన్ని ఏదో ఒక భూతద్దంలో నుంచి చూడడం అన్నటువంటిది సమంజసం కాదు.
సార్, వేమిరెడ్డి గారు నిన్నటిదాకా పొగిడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సౌమ్యుడని, మంచివాడని, ఈరోజు ఐవీఆర్ వాయిస్ ద్వారా ఆయన బీసీల ముస్లిం ద్రోహిగా చిత్రీకరిస్తూ మీ ఐవీఆర్ సర్వే ద్వారా వాయిస్ వస్తున్నాయి.
ఎవరు పార్టీ నుంచి ఎవ్వరు కూడా ఆ రకంగా దూషించింది లేదు.
దీనిపై మీ స్పందన?
ఆయన సౌమ్యుడే. ఈరోజు అదే చెప్తాం, ఏ రోజైనా కూడా అదే చెప్తాం. వేమిరెడ్డి అన్నని ఎవరు కూడా దూషించడం అన్నటువంటిది జరగదు. ఆ విధంగా ఎవరిని కూడా పార్టీ దూషించడం అన్నటువంటిది జరగదు.
దూషించడం కాదు సార్, బీసీలకు దూరం, బీసీలకే ముస్లింలకే ద్రోహిగా
YSR Congress party BC, SC, ST, minorities, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పార్టీ. అగ్రవర్ణాల్లో కూడా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారు అగ్రవర్ణాల్లో కూడా. ఎవరైతే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళకి క్యాస్ట్కి సంబంధం లేకుండా, కులానికి సంబంధం లేకుండా వాళ్ళ ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎవరిని దూషించేది లేదు, వాళ్ళ ప్రయోజనాలను కాపాడడమే పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. మా విధి విధానాలన్నీ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ దిశలోనే పనిచేస్తున్నారు. భవిష్యత్తులో కూడా అదే దిశలో పనిచేస్తాం.
నెల్లూరు జిల్లాకి అధ్యక్షులుగా నియమించే అవకాశం ఉందా సార్? తొందర
త్వరలో 1-2 రోజుల్లో పార్టీ.
నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా శరత్చంద్రారెడ్డి రాబోతున్నట్టుగా వస్తుంది, నిజమే? అరవింద్ శరత్.
శరత్చంద్రారెడ్డి నాకు తెలిసినంత వరకు పోటీ చేయరు. అది సోషల్ మీడియాలో కల్పించినటువంటి. కాబట్టి ఎవరిని దూషించేది లేదు, వాళ్ళ ప్రయోజనాలను కాపాడడమే పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. మా విధి విధానాలన్నీ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ దిశలోనే పనిచేస్తున్నారు. భవిష్యత్తులో కూడా అదే దిశలో పనిచేస్తాం.
నెల్లూరు జిల్లాకి అధ్యక్షులుగా నియమించే అవకాశం ఉందా సార్? తొందర
త్వరలో 1-2 రోజుల్లో పార్టీ.
నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా శరత్చంద్రారెడ్డి రాబోతున్నట్టుగా వస్తుంది, నిజమే? అరవింద్ శరత్.
శరత్చంద్రారెడ్డి నాకు తెలిసినంత వరకు పోటీ చేయరు. అది సోషల్ మీడియాలో కల్పించినటువంటి అభూత కల్పన. అంతవరకు నేను చెప్పగలను.
సిద్ధం చివరి సభలో మేనిఫెస్టో ఏమైనా కొత్తగా ఏమైనా పెట్టే అవకాశం ఉందా సార్? ప్రజలకి చెప్పే అవకాశం ఉందా?
మేనిఫెస్టో అన్నటువంటిది తయారు చేస్తూ ఉన్నాం. అది మేనిఫెస్టో పూర్తి కాగానే, తయారు కాగానే విడుదల చేయడం జరుగుతుంది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు కీలకంగా ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా టీడీపీలో చేరబోతున్నట్టుగా ఇప్పటికే విశ్వసనీయ సమాచారం ఉంది, నిజమే సార్?
వేరే ఎవరు చేరుతున్నారు?
ఓవరాల్గా గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది.
అదే ఎవరు చేరుతున్నారు? ఊరికే
పెద్ద ఎత్తున కార్పొరేటర్లు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు.
జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కార్పొరేటర్లు, కౌన్సిలర్లతో వెళ్తున్నట్టుగా తెలుస్తుంది.
చూద్దాం చూద్దాం, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, చూద్దాం.
తాత్కాలిక జిల్లా అధ్యక్షుడిని నియమిస్తారా లేదా?
తాత్కాలిక జిల్లా అధ్యక్షులు కాదు, పర్మనెంట్ జిల్లా అధ్యక్షుల్ని 1-2 రోజుల్లో బై మండే ట్యూస్డేకి అపాయింట్ చేయడం జరుగుతుంది.
Right
YCP MP అభ్యర్థి ప్రకటన ఎప్పుడు ఉంటుంది?
బహుశా నెక్స్ట్ వీక్లో జరుగుతుంది.
right, thank you.
Thank you.